Welcome to T V triple nine news. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు సిపిఐ ఎమ్మెల్యే డెమోక్రసీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిపిఐ ఎమ్మెల్యే కార్యదర్శి వర్గ సభ్యులు సామినేని వెంకటేశ్వరరావు ఆవునూరి మాది పాల్గొని మాట్లాడుతూ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా సిపిఐ ఎమ్మెల్యే న్యూ డెమోక్రసీ బలపరిచిన సర్పంచ్ వార్డు సభ్యులను ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. మండలంలోని బొజ్జాయిగూడెం, మొండితోగు, రొంపేడు, కొమ్ముగూడెం, కొమరారం, మాణిక్యారం, పోలారం, పోచారం, మామిడిగూడెం లలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ బలపరిచినటువంటి అభ్యర్థులు మసివాగులో స్వతంత్ర అభ్యర్థికి తమ పార్టీ మద్దతు ఇస్తుందని తెలిపారు. ఆరు గ్యారంటీల హామీతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు, గిట్టుబాటు ధరలు, వృద్ధాప్య వితంతు, ఒంటరి మహిళా పెన్షన్స్, నిరుద్యోగ భృతి, కౌలు రైతులకు ఆర్థిక సహాయం, ఆటో డ్రైవర్లకు ఆర్థిక సహాయం లాంటి హామీలను అమలు చేయడంలో విఫలమైందని ఆరోపించారు. గత నలభై ఏళ్లుగా తమ పార్టీ ఆదివాసీ, గిరిజన పేదల సమస్యలపై పోరాడుతుందని, ప్రజలకు భూములు సాధించి పెట్టిందని, పట్టాల సాధన కోసం పోరాటాలు చేసి విజయం సాధించిందన్నారు. ప్రజల కోసం కృషి చేసే సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ బలపరిచిన సర్పంచ్ వార్డు సభ్యులను గెలిపించాలని కోరారు. ఈ సమావేశంలో సర్పంచ్ అభ్యర్థులు ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు జె సీతారామయ్య, పార్టీ జిల్లా సహాయ కార్యదర్శి గౌని నాగేశ్వరరావు, డివిజన్ కార్యదర్శి తుపాకుల నాగేశ్వరరావు, మండల కార్యదర్శి పొడుగు నరసింహారావు, నాయకులు మోకాళ్ల రమేష్, ఎండి రాసుద్దీన్, యదలపల్లి సత్యం, కొప్పుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ప్రత్యేకమైనటువంటి విప్లవ అభినందనలు తెలుపుతున్నాం. ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏమిటంటే, ఈ నెల పదిహేడో తారీఖున గ్రామ పంచాయతీకి మూడో దశల ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికలలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఇల్లందు మండలం నుంచి పదకొండు పంచాయతీల్ని పోటీలో నిలబడ్డది. మష్వాగ్ అనేటువంటి పంచాయతీకి స్వతంత్ర అభ్యర్థి రాముల్ నాయక్ ఉన్నాడు, అతన్ని బలపరుస్తున్నాం. ఈ అభ్యర్థులందరికీ ఈరోజు సాయంత్రం ఐదు గంటల కల్లా గుర్తులు వస్తాయి. ఈ అభ్యర్థుల తరపున మేము ప్రజలకి, అంటే సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ విజ్ఞప్తి చేస్తున్నది ఏమిటంటే, వీరందరినీ గెలిపించాల్సిందిగా వారిని ఓటర్స్కి, ప్రజలకి, అన్ని రాజకీయ వర్గాల ప్రజానీకానికి, విద్యార్థులకి, మేధావులకి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక అధికార పార్టీ కానీ లేదా టీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ దోపిడీ వర్గ పార్టీల తరపున పోటీలో ఉన్నటువంటి వారందరినీ ఓడించమని చెప్పి వాళ్ళు ఎవరైతే మీ ముందుకు వస్తారో వాళ్ళందరినీ తిరస్కరించమని చెప్పి ఈ సందర్భంగా ప్రజలకి, ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. వారిని ఎందుకు ఓడించాలి, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ అభ్యర్థుల్ని ఎందుకు గెలిపించాలి అనేటువంటి ఒక విషయాల్లోకి వెళ్ళినప్పుడు మేము ఇక్కడ ముఖ్యంగా ఒక యాభై ఐదు సంవత్సరాల నుంచి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఇల్లందు ప్రాంతంలో పనిచేస్తుంది. ఉద్యమమే ఊపిరిగా, ప్రజలే ప్రాణంగా, ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా, ప్రజా అభివృద్ధే లక్ష్యంగా మేము కృషి చేస్తున్నాం. ఆ కృషిలో భాగంగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి ఒక ప్రజానికానికి ముఖ్యంగా ఆర్థికంగా, రాజకీయంగా, సాంఘికంగా, సాంస్కృతికంగా వెనకబడ్డటువంటి ఆదివాసీ గిరిజన జాతి ఏదైతుందో, అట్లాగే బడుగు బలహీన వర్గాల దళిత వర్గాలు ఏవైతే ఉన్నాయో వారి కోసం మేము ప్రత్యేకమైనటువంటి కృషిని కొనసాగిస్తున్నాం. ఏంటి ఆ ప్రత్యేకమైనటువంటి కృషి అంటే, తిండి లేనటువంటి వాళ్ళందరికీ ఒకనాడు గడ్డలు తిని, జావ దాగి, అంబలు దాగి జీవించారు ప్రజలు. తిండి దొరకటమే కష్టంగా ఉన్నటువంటి కాలంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ వీరందరికీ ముఖ్యంగా ఆనాటి ప్రభుత్వాల తరపున ఫారెస్టు పోలీసులు ఎవరైతే ఉన్నారో ఈ అడవుల్ని కాపాడే పేరుతోటి అలివిగాని దోపిడిని కొనసాగించారు. ఆ దోపిడీకి వ్యతిరేకంగా మేము పోరాడాం. ముఖ్యంగా అడవిగా ఉన్నటువంటి భూములన్నింటినీ నరికించుకునేటువంటి విధంగా కృషిని కొనసాగించాం. న్యూ డెమోక్రసీ దళాలు ప్రత్యేకంగా ఎక్కడ ఈ ప్రజలకి, ఈ పేదరికానికి, ఆకలి బాధకి కారణం ఏమిటంటే భూమి లేకపోవటం, ఆ భూమిని ప్రజల పరం చేయటం అనేటువంటిది ఎలా సాధ్యమవుతుందని చెప్పి ఆలోచించాం. ఆ ఆలోచనలో భాగంగానే ముఖ్యంగా అడవిగా ఉండేటువంటి భూమిని ఫారెస్ట్ వాళ్ళని ఎదిరించి ప్రతిఘటించి, రెవెన్యూ వాళ్ళని కూడా ఎదిరించి ప్రతిఘటించి పదకొండు లక్షల యాభై వేల ఎకరాల భూముల్ని ఈ పేదలకి న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో, విప్లవ సంస్థల ఆధ్వర్యంలో సాధించి పెట్టాం. ఏ ప్రభుత్వాలు, ఏ పాలకుడు, ఏ రాజ్యం సాధించనటువంటి ఒక గొప్ప విజయం అనేటువంటి చెప్పి మేము గర్వంగా ఈ రోజుకి మేము చెప్తున్నాం. ఈ భూమి వచ్చిన తర్వాత ప్రజలలో, ప్రజల బతుకులలో మౌలికమైనటువంటి ఒక మార్పుని తీసుకురాగలిగాం. తిండి సమస్యని, ఆకలి సమస్యని పరిష్కరించాం, వైద్య సమస్యని పరిష్కరించగలిగాం. అది వచ్చిన తర్వాత తిరిగి విద్యుత్తుని కూడా ఎక్కడ ఆరు సార్లు గెలిచినటువంటి న్యూ డెమోక్రసీ పార్టీ ఏదైతే ఉన్నదో తిరిగి ప్రభుత్వ పథకాలని, ముఖ్యంగా విద్యుత్తుని ఏజెన్సీ ప్రాంతంలోకి కరెంటుని తీసుకెళ్ళగలిగాం. దాని తర్వాత రైతులు మూడు పంటలు, ముఖ్యంగా ఆధునికమైనటువంటి పంటలు పండించేటువంటి ఒక అభివృద్ధిని మేము సాధించేటువంటి వైపు రైతాంగాన్ని, ఆదివాసీల్ని మేము చైతన్యపరిచాం. మా చైతన్య కృషి ఫలితంగా ఈరోజు నాలుగు పైసలు సంపాదించుకోగలుగుతున్నారు, మంచి బట్ట వేసుకోగలుగుతున్నారు. విద్య, వైద్యం, రహదారులు, విద్యుత్, గృహవసతి ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి సమస్యలన్నింటినీ మేము పరిష్కరించాం. ఇదే కాదు, పోడు భూమే కాదు, ఎక్కడ రాఘవేందర్రావు అనేటువంటి మామిడిగుండాల ప్రాంతంలో, వీరాపురం ప్రాంతంలో వేలాది ఎకరాల ప్రజల భూముల్ని, అడవుల్ని పట్టాలు చేపించుకున్నారు. టేకులపల్లి మండలంలో లక్కినేని సురేందర్, లక్కినేని వెంకటేశ్వరరావు అనేటువంటి వాళ్ళ కాలంలో ఉన్నటువంటి ఆదివాసీ గిరిజనుల భూములన్నింటినీ చట్టవిరుద్ధంగా ఆక్రమించుకొని అనుభవిస్తున్నటువంటి భూముల్ని అటు బయ్యారం ప్రాంతంలో కొంతమంది పేదల భూముల్ని ఏజెన్సీలో ఆక్రమించుకొని అనుభవిస్తున్న భూములన్నింటినీ కూడా న్యూ డెమోక్రసీ పోరాటాల ఫలితంగా ఆ భూముల్ని కూడా తిరిగి పేదలకి వేలాది ఎకరాల భూముల్ని మేము పంచటం అనేటువంటిది జరిగింది. అభ్యర్థులు కూడా ప్రజల సమస్యల్ని వెలుగెత్తటంలో, న్యూ డెమోక్రసీ నిర్వహించినటువంటి ఉద్యమాలలో, పోరాటాలలో వాళ్ళు పాల్గొనడం, ప్రభుత్వ వేదికలలో ప్రజా సమస్యల్ని చట్టబద్ధతలలో అవి రేజ్ చేయటం, వాటికి నిధులు రాబట్టడం, వచ్చిన నిధుల్ని తిరిగి పైసా ఆశించకుండా ప్రజలకి, ప్రజా అభివృద్ధికి ఖర్చు చేయటం అనేటువంటిది జరిగింది. ఎట్లాంటి అభివృద్ధి కృషిని మేము సాధించాం.
మా ప్రజాప్రతినిధులు నీతిగా నిజాయితీగా నిలబడ్డారు. కాబట్టి మరొకసారి ప్రజల ముందుకి మళ్ళీ వస్తున్నాం. న్యూ డెమోక్రసీ అభ్యర్థుల్ని గెలిపించమని చెప్పి, అభివృద్ధికి పట్టం కట్టమని చెప్పి పిలుపునిస్తున్నాం. అవినీతి పరులను ఓడించమని చెప్పి మేము కోరుతున్నాం. అందుకోసమే ఇక్కడ మీరు చూస్తున్నారు, ఒక్కసారి గెలిచిన తర్వాత కోట్లకి ఎట్లా అధిపతులు అవుతున్నారు, ఎలా అవినీతికి పాల్పడ్డారు అనేటువంటి ఒక విషయం ఈ నియోజకవర్గ ప్రజానీకం అందరికీ కూడా తెలిసినటువంటి. కాంగ్రెస్ అభ్యర్థులు ఎలా వ్యవహరించారు, టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు ఎలా వ్యవహరించారు, వాళ్ళ స్వార్థ స్వప్రయోజనాల కోసం జెండాలని ఒంటి మీది బట్టలు చొక్కాలాగా మార్చేశారు. మార్చేసి ఊసర వెళ్ళి లాగా రంగులు మారుస్తూ పార్టీల్ని మారుస్తూ వెళ్ళిపోయారు. ఏ పార్టీ తరపున గెలిచారో ఆ పార్టీ తరపున ఉండలేదు. ఏ పార్టీ అధికారంలోకి వచ్చిందో ఆ పార్టీ అధికార పార్టీలోకి ఈ ప్రాంతంలో ఉండేటువంటి ఎమ్మెల్యేలు అమ్ముడుపోయారు. స్వార్థానికి వాళ్ళ స్వప్రయోజనాలకి పాల్పడ్డారు. కాబట్టి ఇట్లాంటి శక్తుల్ని మరొకసారి గెలిపిద్దామా? అట్లాంటి శక్తుల తరపు నుంచి నిలబడ్డటువంటి వాళ్ళని మనం గెలిపించి నెత్తి మీద కూర్చోబెట్టుకుందామా? అందుకోసమే ఇక్కడ ప్రజాభివృద్ధిని వదిలేశారు. మనం నిన్న కాక మొన్న చూశాం, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రైతాంగానికి కావాల్సిన యూరియాని ఇవ్వలేదు. నెలల తరబడి రైతులు ప్రభుత్వ ఆఫీసుల దగ్గర, మార్కెట్ యార్డ్ల దగ్గర రాత్రి పగులు కాపలాలున్నారు. చిన్న సమస్యని కూడా ఈ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఏ ప్రభుత్వాలు కూడా పరిష్కరించలేదు. వాటి కోసం ఉద్యమాలు చేసింది న్యూ డెమోక్రసీ. రైతాంగంతో తెగించి కొట్లాడింది రైతాంగంతో. మన పోరాటాల యొక్క తిరుగుబాట్ల యొక్క ఫలితమే తిరిగి యూరియా సమస్యని పరిష్కరించుకునే విధంగా ఇక్కడ కృషిని కొనసాగించాం. నిన్న కాక మొన్న తుఫాన్ తోటి రైతులు వేసిన పంటల్ని మొక్కొచ్చి తీవ్రంగా నష్టపోయారు. వారికి అట్లాంటి మద్దతు ధరలు లేవు, గిట్టుబాటు ధరలు లేవు. రైతులు ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడ్డాయి. అయినా ఇక్కడ ఉండేటువంటి అధికార పార్టీ ప్రజాప్రతినిధులు ఎక్కడ నిద్రపోతున్నారో మొద్దు నిద్రపోయారు తప్ప రైతుల్ని కనీసం పరామర్శించలేదు. ఆ రైతు పంటల్ని పరిశీలించటందుకు కూడా రాలేదు. సీసీఐ కేంద్రాలు పెట్టండి అయ్యా అని చెప్పి కోరినందుకు మా మీద విమర్శలు చేశారు తప్ప ఆ రైతు పంటని కొనుగోలు చేసేటువంటి ఒక చర్యల్ని చేపట్టలేదు. ఎట్లాంటి రైతు వ్యతిరేకమైనటువంటి ఒక వైఖరిని అనుసరించారు, విద్యార్థి వ్యతిరేకమైనటువంటి వైఖరిని అనుసరించారు, ఆదివాసీ గిరిజన వ్యతిరేకమైనటువంటి ఒక వైఖరిని అనుసరించిన ఈ అధికారంలో ఉండేటువంటి ప్రభుత్వ పార్టీని, ముఖ్యంగా కాంగ్రెస్ని చెత్త చెత్తగా చిత్తు చిత్తుగా ఓడించి బజాట్లో నిలబెట్టి నిలదీయాల్సిందిగా ఈ ప్రజలకు ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. ప్రజల కోసం పోరాడే పార్టీ అభ్యర్థులను గెలిపించమని కోరుతున్నాం. ఇక టీఆర్ఎస్ ఉంది, అది అధికారంలోకి వచ్చిన తర్వాత, అది అధికారంలో ఉన్నప్పుడు ఆదివాసీ గిరిజనుల భూములన్నింటినీ హరితహారం పేరుతోటి గుంజుకోటేందుకు ప్రయత్నం చేసింది. అది కూడా ఇప్పుడు మళ్ళీ మమ్మల్ని గెలిపించమని వస్తుంది. ఇట్లాంటి పార్టీ కూడా తగిన బుద్ధి చెప్పాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ న్యూ డెమోక్రసీ అభ్యర్థుల్ని ఈ పదకొండు పంచాయతీలలో వార్డుల్ని, సర్పంచుల్ని గెలిపించమని చెప్పి పిలుపునిస్తూ, గెలిస్తే ఖచ్చితంగా మేం ప్రజల ప్రతి సమస్యని తీసుకొని పరిష్కారం కోసం ప్రజాప్రతినిధులు కృషి చేస్తారు, పోరాడతారు. వాటిని పరిష్కరించేంత వరకు ఉద్యమ పోరాటాన్ని కొనసాగిస్తాం. ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి లేదా కొట్లాడి తెచ్చినటువంటి ప్రతి పైసని ప్రజలకి ఖర్చు చేస్తాం, ప్రజలందరికీ జవాబుదారీగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా ప్రజలకు హామీస్తున్నాం.
మిత్రులారా, ఎన్నికలు అనేవి ఎన్నికలు ఎంత బోగస్గా నడుస్తున్నాయో మీరందరూ గమనిస్తున్నారు. మొన్న బీహార్ ఎన్నికల్లో చూశారు, మిగతా చోట్ల జరుగుతున్న పరిణామాలను పరిశీలిస్తున్నారు, గెలిచిన వాళ్ళు ఎట్లా తైతక్కలాడుతున్నారో విషయం గమనిస్తున్నారు. వాగ్దానాల జడివాన కురిపిస్తున్నారు, ఆచరణలో అమలు లేదు. మీరు ఆరు గ్యారంటీలు చూడొచ్చు, అనేకం చూడొచ్చు. ఎన్నికల ముందు అనేక పార్టీలు అనేక వాగ్దానాలు చేస్తాయి, కానీ అమల్లో లేవు. డెబ్బై ఎనిమిది నుంచి మేము ఇక్కడ ఎన్నికల్లో పాల్గొంటున్నాం. డెబ్బై ఎనిమిది నుంచి కూడా మేము గెలిచి మేము గెలిచిన తర్వాత ఏం చేసినాం అనే విషయాలు మీకు తెలుసు. ఇక్కడ అంతా పరిశీలించవచ్చు మీరు. మా మీద కేసులు మాత్రమే ఉన్నాయి, మేము మాత్రం ఉద్యమంలోనే ఉన్నాం. అప్పటి నుంచి ఇప్పటిదాకా మీరు గమనించవచ్చు ఆ విషయాల్ని. వాగ్దానాలన్నీ భంగకరమైన విషయాలు గమనించవచ్చు. రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టం ప్రకారం పట్టాలు ఇస్తాం ఇయ్యమని మేము అడిగితే రెండు వేల పదిహేనులో కేసీఆర్ గారు హామీ ఇచ్చారు. మీరు రెండు వేల పదిహేను మే ఇరవై ఆరో తారీఖు పేపర్ చూడండి, రెండు వేల పద్నాలుగు దాకా పట్టాలు ఇస్తున్నాడు. కానీ ప్లేట్ ఫిరాయించి అదే సంవత్సరం ఆగస్టులోనే మా అందరి మీద కేసులు పెట్టిండు. అందుకే వాగ్దానాలు వేరు, అమలు వేరుగా ఉన్న పరిస్థితున్న స్థితిలో చెప్పింది చేయటానికి ప్రయత్నం చేస్తున్నాం తప్ప ఇంకోటి లేదు. వాగ్దానాల జడివానా మాదేమి లేదు. చేయగలిగింది మేము పోరాటం. కార ప్రజల హక్కుల కోసం మా శక్తి మేరకు ఉద్యమాలు చేస్తాం. ఏదైనా వాగ్దానం ఇచ్చిన వాళ్ళు అమలు జరపమని డిమాండ్ చేస్తాం.
ప్రజలు ప్రజాస్వామిక హక్కుల్ని కాపాడుకోమని పిలుపునిస్తుంటాం. ప్రజాస్వామిక హక్కుని రక్షించుకోవడం కోసం మనం పోరాడాల్సిన అవసరం ఉందనే దానికోసం ఈ ఎన్నికల్లో కూడా భ్రమలు భ్రాంతితోటి కాదు, ప్రజల హక్కుల రక్షణ కోసం, ప్రజాస్వామిక హక్కుల పరిరక్షణ కోసం నిలబడమని ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎన్నికలు ఇవాళ మందులతోటి, విందులతోటి, డబ్బులతోటి, వాగ్దానాల జడివానాలతోటి ఇవాళ ఎన్నికలు ముందుకొచ్చినాయి. అందుకే ఇలాంటి స్థితిలో ఇవి కాదు, ప్రజల హక్కు ఎవరు ఎవరు కాపాడతారు, ప్రజల మనోభావాలకి అనుగుణంగా ఎవరున్నారు, ప్రజల సాధారణ జీవనానికి సపోర్ట్ ఎవరున్నారు అనే విషయాల్ని మనం చూడాల్సిన అవసరం ఉంది. అంతే తప్ప ఏదో గెలిచి మేము అది చేస్తాం, ఇది చేస్తాం, పొడుస్తాం అని అనలేము. ఒక ప్రజాస్వామిక హక్కును రక్షించడానికి, ప్రజల తరఫున నిలబడటానికి, ప్రజా గొంతుగ్గా ఉండటానికి మా అభ్యర్థులు ఉంటారు అనే వాగ్దానం మాత్రమే మేము ఇస్తున్నాం. ఆ ఉద్యమ ఉద్యమ స్ఫూర్తిని మాత్రమే మేము వాళ్ళకి ఇస్తాం. ప్రజల కష్టాలు నష్టాల్లో భాగస్వాములు అవుతాం అనే విషయాన్ని మాత్రమే మేము విజ్ఞప్తి చేస్తూ ప్రజలకి, ప్రజాస్వామికవాదులకి, ప్రజల పక్షాన్ని నిలబడ్డ వాళ్ళకి ఓటేయమని, మందులకి విందులకి తావియొద్దని, ప్రజల ఉద్యమానికి ఓటేయమని, ప్రజలకి ఓటేయమని, ఓటుని ఓటు విలువని మీరు వినియోగించుకోమని ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ మీరందరూ కూడా ఈ అభ్యర్థుల్ని గెలిపించమని, మాకు బలమున్న ప్రాంతంలో నిలబడ్డం, తప్పనిసరి వీళ్ళందరూ గెలిచి తీరుతారనే విశ్వాసం ఉంది, గెలిపిస్తారని ప్రజలు విశ్వసిస్తున్నాం. అట్లా గెలిపించేటందుకు మీరందరూ కూడా సహకరించమని, మేధావులుగా ప్రజా సపోర్టర్స్గా ఉన్న అందరూ కూడా బయట నుంచి సపోర్ట్ చేయండి, అక్కడ ఓటర్స్ కూడా ఓటేయండి అని విజ్ఞప్తి చేస్తూ ఆ ఓట్లలో పాల్గొమని, ఆ ఓట్లని సద్వినియోగం చేయమని మరొకసారి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ తరఫున విజ్ఞప్తి చేస్తూ, అనేక సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల పరిష్కారానికి ఉద్యమాలు చేద్దామని వాగ్దానం చేస్తూ మీ అందరూ గెలిపించాలని కోరుతున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.